నమస్కారం, నేను మీ మీ ప్రకృతి వ్యవసాయ రైతు మల్లేష్. మనం ప్రకృతి వ్యవసాయం చే భాగంగా ఈరోజు మన దేశీ విత్తనంతో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. అందులో భాగంగా మనము ఎంచుకోదగిన విత్తనం రత్నచోడి. ఈ రత్నచోడి దేశవాళీ విత్తనం, బలం నాణ్యమైన విత్తనం తీసుకున్నాము. ఈ నాణ్యమైన విత్తనంలోకి వెళ్ళి బలమైన విత్తనం, వందకు వంద శాతం జర్మి జర్మినేషన్ వచ్చే విత్తనాన్ని మనము ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన వస్తువులు ఒక వడ్లు, కోడిగుడ్డు, ఉప్పు, ఓ బకెట్లో నీరు తీసుకొని ముందుగా ఈ బకెట్ వా నీళ్ళ కోడిగుడ్డు వేసుకోవాలి.
ఉమ్.
ఆన్
ఉమ్.
ఇలా వేసి వేసుకున్న కోడిగుడ్డు నీటి లోపల అడకకు వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఇలా వాటర్లోకి అడకకి వెళ్ళిన గుడ్డు మనం ఉప్పు వాటర్లో కలుపుకోవడం వల్ల గుడ్డు వాటర్ పైకి వచ్చేస్తుంది. ఇలా పైకి వచ్చేసినప్పుడు
ఉమ్.
ఇలా మనము గుడ్డు మునిగినప్పుడు ఉప్పు వేసుకోవడం వల్ల దీంట్లో సాంద్ర సాంద్రత పెరిగి ఈ గుడ్డు నీళ్ళ పైకి తేలుతుంది. ఇక చూడండి, తేలినప్పుడు ఈ గుడ్డు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ వడ్లు ఈ నీటి లోపల వేసుకోవాలి. వేసుకుంటే ఈ ఈ వడ్లుల బలమైన గింజ అడకకి వెళ్ళిపోతుంది. తాలు గింజ ఏమన్నా తేలికపాటి గింజ ఉన్నప్పుడు అది పైకి వచ్చేస్తుంది. ఆ తేలికపాటి గింజలు తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఉమ్.
ఈ ఇలా మన మొలక శాతం రాని విత్తనాలు నీటి పైన తేలుతాయి. ఆ తేలిన విత్తనాలను ఇలా తీసుకోవడానికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసి ఈ నీటి లోపల మునిగిన విత్తనాలను మళ్ళా ఒక వేరే బకెట్ లోపల మంచినీరు తీసుకొని ఆ విత్తనాలను ఇట్లా ఈ మంచినీరులో కడుక్కోవాలి. అది అది ఆన్ చేసిన
ఉమ్.
ఇలా మంచినీరులో మంచిగా ఉప్పు నీరు పోయే వంతకు వరకు కడుక్కొని ఒక దగ్గర కుప్ప వేసుకోవాలి.
ఉప్పు నీళ్ళలో కడి తీసుకొని మంచినీళ్ళలో కడుక్కొని ఇలా కుప్పగా వేసుకోవాలి. అవి. నమస్కారం, నేను మీ ప్రకృతి వ్యవసాయ రైతు మల్లేష్, కోస్గి మండల్, పోలేపల్లి గ్రామం, కోస్గి మండల్, వికారాబాద్ డిస్టిక్. మేము మేము చేస్తున్నది ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా విత్తన శుద్ధి. విత్తన శుద్ధి ఈ బీజామృతంతో చేసుకోవడం. ఇంతకుముందు వీడియోలో బీజామృతం ఎట్లా తయారు చేసుకోవడం తెలుసుకున్నాం. ఇప్పుడు అదే బీజామృతంతో విత్తన శుద్ధి ఎట్లా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో ఈ దేశీ విత్తనం, నాణ్యమైన విత్తనానికి బలమైన విత్తనం తీసుకోవడం ఎలా తెలుసుకున్నాం. ఆ బలమైన విత్తనాన్ని విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకున్నాం. ఈ బీజామృతం తీసుకొని ఈ బలమైన విత్తనం పైన ఇలా చల్లుకొని ఇట్లా కలుపుకోవాలి. అన్ ప్రతి ఒక్క గింజకు బీజామృతం అంటే విధంగా కొన్ని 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 ఇలా చేతితో చల్లుకుంట మొత్తం ప్రతి ఒక్క గింజకు బీజామృతం అంటే విధంగా చల్ చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఇంతకుముందు పంట కోసే టైంలో కానీ నిలువ ఉంచే టైంలో కానీ ఈ గింజలకు ఏమన్నా బ్యాక్టీరియా, ఏమన్నా వైరస్ లాంటిది ఏమన్నా ఉంటే చనిపోతుంది. నెక్స్ట్ జర్మినేషన్ మంచిగా వస్తుంది. దానికోసము ఖచ్చితంగా భూమిలో ఉన్న వైరస్ కానీ దీనికి అటాక్ కాకుండా ఉండడానికి ఈ బీజామృతంతో బీ తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి.